శ్రీ మాధవ విద్యారణ్య స్వామి వారి శ్రీ శంకర విజయం సర్గం పన్నెండు, అనువాదం చిలుకూరు వెంకటేశ్వర్లు గారు. హస్తామలక తోటకాచార్యుల వృత్తాంతాలు. గత సర్గంలో భైరవోపాసకుడైన కాపాలికుడు శ్రీ శంకరుల శిరస్సును కోరడం, శ్రీ పద్మపాదాచార్యులు నృసింహ రూపంలో రావడం, శ్రీ శంకరులు నృసింహస్వామిని స్తుతించడం మొదలైన విషయాలను తెలియపరిచారు. తర్వాత శ్రీ శంకరులు తమ శిష్యగణంతో కలిసి గోకర్ణ క్షేత్రాన్ని సందర్శించారు. ఈ జగత్తు అంతా ఒక నాటకం. అటువంటి నాటకంలోని పాత్రలు అనేకం. ఆ పాత్రలన్నింటినీ సక్రమంగా నడిపించేవాడే సూత్రధారి. అతనే జగన్నాటక సూత్రధారి పరమేశ్వరుడు. మనమంతా పాత్రధారులమే. దృశ్య ప్రపంచమంతా ఈ నాటకానికి రంగమే. అట్టి నాటక రంగంలోని కథాగమనాన్ని బహునేర్పరితనంతో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు పోషిస్తూ ఉంటారు. వారి ముగ్గురిలోనూ అందరికీ వందనీయుడై, కామక్రోధాదులకు అతీతుడై, జితేంద్రియుడై, సర్వమంగళ అయిన పార్వతీదేవితో కూడి సర్వప్రపంచానికి నాట్యాచార్యుడైన ఆ పరమేశ్వరుని సందర్శించిన శ్రీ శంకరులు ఈ విధంగా స్తుతిస్తున్నారు. దక్షిణ భాగంలోని మేఘ సముదాయంతో కలిసి ఉండే విద్యుల్లత అంటే మెరుపు, వామభాగంలో ఒక్క క్షణకాలం మెరిసి తిరిగి ఆ మేఘ సముదాయంలో కలిసిపోయే సర్వ విలక్షణమైన ఆచార్యుడైన ఆ పరమశివుని దివ్యదేహంగా స్మరిస్తున్నాను. అంటే మెరుపులు శాశ్వతంగా మేఘాలతో ఉండవు, క్షణకాలం కనిపించి తిరిగి మేఘాలందు సంలీనమవుతుంటాయి. అదేవిధంగా నిత్యము పార్వతీదేవితో కలిసి ఉండే ఆ పరమేశ్వరుని స్మరిస్తున్నాను. అర్ధనారీశ్వర విగ్రహంలోని శివ భగవానుని చెయ్యి సదా అదురుతూనే ఉంది. ఎందుకంటే రెండవ సగభాగమైన పార్వతీదేవి శరీరం నుండి వెలువడే కాంతి కిరణాలు పచ్చగడ్డి అని భ్రమపడి శివుని చేతిలో ఉన్న దుప్పి తల పైకి కిందికి ఆడిస్తుంది. అలాగే శివుని శరీరం నుండి ప్రసరించే కాంతి కిరణాలు జొన్న కంకెలు అని భ్రమ చెంది పార్వతీదేవి చేతిలో ఉన్న చిలుక సతతం కదులుతూనే ఉంది. ఆ కారణాన పార్వతీదేవి చేయి కూడా అదురుతోంది. అర్ధనారీశ్వర తత్వం ప్రకృతి పరమాత్మయందు లీనమై విచారించిన ఒకే సద్వస్తువు అని తెలుస్తోంది. భేదరహితమైన జీవ బ్రహ్మైక తత్వాన్ని, అద్వైత తత్వాన్ని శ్రీ శంకరులు బోధిస్తున్నారు. ద్వైత భావంతో చూసిన శివపార్వతులుగా కనపడుతున్నారు. చైతన్యాది ధర్మాలచే పరమేశ్వరుడై, జగత్కల్పనా ధర్మాలచే కర్తృత్వ భోక్తృత్వాది ధర్మాలచే ప్రకృతి అయిన పార్వతీదేవి ఒకే పరమాత్మయై వెలిచున్నాడు. సృష్టి నిమిత్తమై పరమాత్మయే స్త్రీ పురుష రూపాన్ని ధరిస్తున్నాడు. ఇదే పార్వతీ పరమేశ్వర అర్ధనారీశ్వర తత్వం.
క్షీరసాగర మథనంలో ఉత్పన్నమైన హాలాహలం ఎంతో భయంకరమైనది, సర్వప్రపంచాలను దహింప సమర్థమైనది. అటువంటి కాలకూట విషాన్ని లోకోద్ధరణకై పరమశివుడు మింగి తన కంఠంలో నిలుపుకున్నాడు. కానీ ఆ విషం వలన శివునికి ఎలాంటి హాని వాటిల్లలేదు. కారణమేమంటే లోకమాత అయిన పార్వతీదేవి పాతివ్రత్య మహిమచే కంఠం శీతలమై తాపం చెందలేదు. పార్వతీదేవి మాంగళ్య మహిమచే మహేశ్వరుని కంఠమందలి విషం శక్తిహీనమైంది. మాంగళ్యం సర్వ అశుభాలను నశింపజేసేది కనుక పార్వతీదేవి సర్వమంగళ అని, కంఠమందు గరళం నిలపడం చేత గరళకంఠుడని ప్రసిద్ధి చెందారు. శ్రీ శంకరులు శ్రీ గోకర్ణ క్షేత్రనాథుడైన అర్ధనారీశ్వర స్వామిని వాక్కుతో స్తుతించారు. పార్వతీ పరమేశ్వర అంటే అర్ధనారీశ్వర స్వరూపం అభేద తత్వజ్ఞానాన్ని శిష్యులందరికీ బోధించారు. త్రిగుణాతీతుడు దేవదేవుడు అయిన అర్ధనారీశ్వర స్వామిని స్తుతించారు. శ్రీ శంకరులు గోకర్ణ క్షేత్రం నుండి కలియుగ వైకుంఠ కైలాసాలుగా ప్రసిద్ధి చెందిన హరిహర క్షేత్రానికి శిష్యులతో కలిసి వెళ్లారు. క్షేత్రనాథులైన హరిహరులను సేవించుకున్నారు. ఆ క్షేత్రంలో హరిహరాదులు ఒకే చిన్మాత్రులే వెలియచ్చు భేదభావాలు లేక ద్వైతవాదుల వాదాలన్నింటినీ ఖండించి అద్వైత తత్వాన్ని ప్రతిపాదిస్తున్నారు. శాశ్వతమైనది ఏదైనా ఏకమే అని ప్రబోధిస్తుంది. చిన్ముద్రను చూపుతూ జీవబ్రహ్మైక్యాన్ని చేష్టల చేతనే ప్రబోధిస్తున్నారు. గుణాలు మూడు ప్రకృతి స్వరూపాలు. పరబ్రహ్మం ప్రకృతికి అతీతుడు. యథార్థ తత్వాన్ని జ్ఞానముద్ర చేత ఉపదేశించే హరిహరులను భక్తితో పూజించారు. హరిహరులు ఇరువురికి వర్తించే విధంగా రెండు అర్థాలు స్ఫురించేటట్లు ఈ విధంగా స్తుతించారు. శ్రీ విష్ణు స్తుతి. ప్రళయ జలాలందు వేదాలను అపహరించిన సోమకాసురుని సంహరించడానికి భూమిని నౌకగా చేసుకుని మీనరూపాన్ని దాల్చితివి. సర్వవ్యాపకుడైన అట్టి విష్ణు భగవానునికి నమస్కరిస్తున్నాను. శ్రీ శివస్తుతి. శిరస్సుపై చంద్రకళను ధరించి హిమాలయాలందు లభించే ఓషధుల తేజస్సుతో కూడిన మేనకాపుత్రి అయిన పార్వతీదేవిని వివాహమాడిన ఓ పరమశివ, నాకు మంగళాలు ప్రసాదించు, నన్ను రక్షించు. శ్రీ విష్ణుస్తుతి. దేవతలు రాక్షసులు మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకుని వాసుకిని తాడుగా చేసుకుని క్షీరసాగరాన్ని మదనం చేసేటప్పుడు ఆ పర్వతరాజం నీట మునగకుండా కూర్మావతారమెత్తి దేవతలకు అమృతాన్ని పంచావు. శ్రీ శివస్తుతి. క్షీరసాగర మదనం చేయగా మహాకాలకూట విషం ఉత్పన్నమైంది. ఆ విషం నుండి సర్వలోకాలను కాపాడ ఏ హాలాహలాన్ని కంఠమునందు ధరించి దేవతలకు అమృతం ఒసగి రక్షించినట్టి శివభగవానుడు నన్ను కృపాదృష్టితో చూచుగాక.
శ్రీ విష్ణుస్తుతి. ఆదివరాహ రూపాన్ని ధరించి భూదేవికి సంతోషం కలిగించి చరాచర జీవరాశులన్నింటినీ రక్షించిన ఆ విష్ణు భగవానునికి చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. శ్రీ శివస్తుతి. సర్వలోక శుభంకరుడవై ఆదిశేషుని దేహంలా స్వచ్ఛంగాను తెల్లగాను ఉండి జనుల భయాలన్నింటినీ పోగొట్టువాడు, సర్పరాజైన వాసుకిని ఆభరణంగా ధరించిన పరమశివుడు సర్వదా మమ్ము రక్షించుగాక. శ్రీ విష్ణుస్తుతి. అరుణకాంతులతో ఆకాశాన్ని చూసే సుందరమైన జూలుతో సింహాకృతి గల శిరస్సు గలవాడవై వాడి అయిన గోళ్లు కలిగిన ఓ నరసింహమూర్తి, నువ్వు దుష్టుడైన హిరణ్యకశిపుని నీ వాడిగోళ్లతో చీల్చి చంపి పరమభక్తుడైన ప్రహ్లాదుని రక్షించావు. సర్వలోకాలకు సంతోషం కలిగించిన నృసింహమూర్తి మమ్మల్ని రక్షించుగాక. శ్రీ శివస్తుతి. నదులలో శ్రేష్టమైన గంగానదిని శిరస్సును ధరించినావు. మహాక్రూరుడైన గజాసురుని సంహరించి భువనాలన్నిటికీ ఆహ్లాదాన్ని కలిగించావు. నువ్వు పురాణ పురుషుడవు, దయామయుడవు. ఐదు ముఖాలతో విరాజిల్లే శివభగవానుడు మమ్ము రక్షించుగాక. శ్రీ విష్ణుస్తుతి. ప్రసన్నమూర్తివై వటురూపం దాల్చి వామనావతారంగా అవతరించావు. మృగచర్మం ధరించి బలిచక్రవర్తి నుండి ముల్లోకాలను గ్రహించి సర్వదేవతలకు ప్రమోదం కలిగించావు. అట్టి పరమపురుషుడు మమ్మల్ని సదా రక్షించుగాక. శ్రీ శివస్తుతి. దక్షయజ్ఞంలో గర్వాంధుడైన దక్షునితే దక్షునిచే అవమానించబడి నీ సతీదేవి దేహత్యాగం చేయగా దక్షుని మదమణచి మృగచర్మాలు ధరించి వనవాసి అయి తపోభూములకు పోయిన ఆ పరమశివుడు మమ్మల్ని రక్షించుగాక. శ్రీ విష్ణుస్తుతి. దర్పంతో లోకాలన్నింటినీ పీడిస్తున్న కార్తవీర్యార్జునుని సంహరించి విజయలక్ష్మిని చేపట్టావు. సర్వలోకహితుడవై చంద్రునిలా ప్రకాశిస్తున్నావు. లోకనాథుడైన ఆ శ్రీమన్నారాయణుడు మమ్మల్ని రక్షించుగాక. నీ కృపచేతనే సనాథులమై ఉన్నాం. శ్రీ శివస్తుతి. ఓ పురాణ పురుష, శిరస్సున స్వచ్ఛమైన గంగాజలాలు ధరించి సర్వసంతాపహరుడవై వెలయుచు కపట కిరాత రూపంలో వరాహానికై అర్జునితో యుద్ధానికి తలపడినావు. మమ్మల్ని కాపాడు. మాకు నాథుడవై అనాథులైన మమ్మల్ని కృపాదృష్టితో రక్షించు. శ్రీ విష్ణుస్తుతి. మదాంధుడై సర్వలోక భయంకరుడైన దశకంఠుని సంహరించి ఎవరు సీతాసాధ్విని చెరవిడిపించారో అట్టి శ్రీరామచంద్ర పరబ్రహ్మం మాకు బ్రహ్మానందానుభవం ఇచ్చుగాక. జ్ఞానభిక్ష పెట్టి మమ్మల్ని కాపాడుగాక. శ్రీ శివస్తుతి. దశేంద్రియ ప్రవృత్తితో ప్రవర్తిల్లుతూ విద్వేషి అయిన మన్మధుని ఎవరు తన మూడవ నేత్రం నుండి అగ్నిజ్వాలలు సృష్టించి భస్మం చేసి విజితేంద్రుడై పార్వతీదేవికి పతి అయ్యాడో అట్టి పరమశివుడు మమ్మల్ని రక్షించుగాక. శ్రీ సీతారాములు శ్రీ పార్వతీ పరమేశ్వరులే మాకు సర్వరక్షకులు. శ్రీ విష్ణుస్తుతి. సదా సురాపానం చేసేవాడు, మోహన రూపమైన అజ్ఞానం అనే సురను మింగేవాడు, నాగలిని ఆయుధంగా చేసుకుని శత్రువులను చెండాడేవాడు, రోహిణీదేవికి భర్త, వసుదేవుని కుమారుడు అయిన బలరామదేవులు మమ్మల్ని రక్షించుగాక. శ్రీ శివస్థుతి. గానమందు మక్కువ, తాళమునందు తత్పరత కలిగిన వాడు, నృత్య కళావిభుడు, మోక్షస్వరూపుడు, గరళపానంచే మహోగ్రకంఠుడు అయినట్టి శివభగవానులు మమ్మల్ని రక్షించుగాక. శ్రీ విష్ణుస్తుతి. సర్పాలకు భయం పుట్టించే గరుత్మంతుని వాహనంగా చేసుకున్నవాడు, పూతనకు మోహం కల్పించి పరిమార్చినవాడు, శిరస్సున సదా నెమలిపించం ధరించినవాడు అయిన శ్రీ కృష్ణ భగవానుడు మమ్మల్ని సదా రక్షించుగాక. శ్రీ శివస్థుతి. గజాననుడు సదా తన తొండంతో నీరు గ్రహించి అభిషేకం చేయగా మిక్కిలి ప్రీతితో స్వీకరించేవాడు, శంకరనామ జపం చేసేవారిని సంరక్షించేవాడు, చంద్రవంకను శిరస్సును ధరించినవాడు అయిన ఆ శివభగవానుడు మమ్మల్ని రక్షించుగాక. శ్రీ విష్ణుస్తుతి. మన్మథ విజితి మన్మథ విజేత అయిన జితేంద్రియులు, సర్వజ్ఞులు, అపార దయా సంభూతులు, కృపాతత్పరులు, సుకుమార హృదయులు, యజ్ఞాలను నిరసించి నిర్వాణ పదమే మానవజాతికి పరమార్థమని బోధించిన బుద్ధ భగవానులను హృదయమందు నిలిపి సదా ధ్యానిస్తారు. అట్టి బుద్ధ భగవానుడు మమ్ము రక్షించుగాక. శ్రీ శివస్థుతి. మూడవ కంటి మంటలతో మన్మధుణ్ణి భస్మం చేసిన జితేంద్రియుడు, సర్వాత్మభావంతో వెలుగు దయానిధి, నిస్సంకల్ప నిస్సంగత్వ వృత్తితో భాషించేవాడు, దక్షయజ్ఞ ధ్వంసకుడు అయిన ఆ పరమశివ భగవానుడు మమ్ము రక్షించుగాక. శ్రీ విష్ణుస్తుతి. కలిమహాపురుషుడు అవతరించిన కారణాన జనులు అగమ్య గోచరులై ఉన్నారు. కలియుగంలోని అధర్మాలను నిర్మూలించి సత్పురుషుల హృదయాలలో నివసిస్తూ సత్యమైన కృతయుగంలో పరమాత్మ స్వరూపుడైన కల్కిదేవునకు నమస్కరిస్తున్నాను. ఆ కల్కి భగవానుడు మమ్ము రక్షించుగాక. శ్రీ శివస్థుతి. పరబ్రహ్మాకార వృత్తితో యోగి పుంగవుల హృదయంలో నివసిస్తూ మాయను నిర్మూలమనరించేవాడు, బ్రహ్మానంద స్వరూపి అయిన ఆ పరమశివునికి పదే పదే నమస్కరిస్తున్నాను. ఆ శివ భగవానుడు మమ్మల్ని రక్షించుగాక. శ్రీ శంకరులు హరిహర క్షేత్రంలో దశావతారాలను అత్యంత భక్తితో హరిహర స్వరూపాలను మేళవించి స్తుతించారు. అనంతరం మూకాంబికా క్షేత్ర దర్శనకై బయలుదేరారు. శ్రీ మూకాంబికా క్షేత్రంలో ఒక బ్రాహ్మణ దంపతులు తమ ఏకైక సంతానమైన కుమారుని మరణానికి రోదిస్తున్నారు. మూకాంబికాదేవి ఎలాగైనా తమ బిడ్డకు ప్రాణదానం చేస్తుంది అనే నమ్మకంతో దేవి విగ్రహానికి ఎదురుగా కూర్చుని తెంపులేక ఏడుస్తున్నారు. దయామయులైన శ్రీ శంకరులు వారి దైన్యస్థితికి ఎంతో చింతించారు. శ్రీ శంకరులు ఆ బ్రాహ్మణ దంపతులను గాంచి శోకంతో కనుల నిండుగా నీరు పెట్టుకుని తాను కూడా బిగ్గరగా దుఃఖించసాగారు. అట్టి సమయంలో అశరీరవాణి దిక్కులు పిక్కటిల్లేలాగా ఇలా పలికింది: రక్షించలేని వాని దయ దుఃఖాన్ని పెంచుతుందే కాని ఎలాంటి ప్రయోజనాన్ని చేకూర్చదు. అసమర్థులే నిస్సహాయులే శోకిస్తారు. సమర్థులైన యోగీశ్వరులకు దుఃఖం శోభించదు.
ఆ శరీరవాణి పలుకులలోని నిగూఢ భావాన్ని గ్రహించిన శ్రీ శంకరులు పరమేశ్వరుని ఇలా ప్రార్థించారు. ఓ దయామయ పరంధామ, నీ కృపాకటాక్షం చేతనే ముల్లోకాలు సంరక్షించబడుతున్నాయి. దీనజనులను కృపతో చూడు, మమ్ము రక్షించు. శ్రీ శంకరులు సర్వరక్షకుడైన ఆ పరమేశ్వరుని ప్రార్థించగా ఆ బ్రాహ్మణ బాలుడు నిద్ర నుండి మేల్కొన్న వానిలాగా లేచి కూర్చున్నాడు. ఈ విపరీతాన్ని చూసిన జనులందరూ శ్రీ శంకరులను భగవత్ భగవత్ స్వరూపులుగా తలచి పరిపరి విధాలుగా స్తుతించారు. ఆ విప్రదంపతుల ఆనందానికి అవధులు లేకపోయింది. వారు శ్రీ శంకరులకు శరణాగతులైనారు. మూకాంబికా క్షేత్ర పరిసర ప్రాంతాలన్నీ మద్ది, మామిడి, పనస మొదలైన మహోన్నతాలైన వృక్షాలతో నిండి ఉన్నాయి. ఆ ప్రదేశమంతా సాధకులకు, ముముక్షువులకు, యోగీశ్వరులకు నిలయమై పరమశాంతి నొసగుతోంది. అట్టి జగన్మాత అయిన మూకాంబిక ఆలయాన్ని శ్రీ శంకరులు దర్శించారు. శ్రీ శంకరులు దేవిని పరమభక్తితో ప్రార్థించగా కన్నుల నుండి ఆనంద బాష్పాలు జలజల రాలగా రోమాంచితులయ్యారు. సర్వలోక పూజితురాలైన ఆ దేవిని శ్రీ శంకరులు అనేక విధాలుగా మహోత్తమ శ్లోకాలతో స్తుతించారు. శ్రీ మూకాంబికాదేవిని స్తుతిస్తే మూగవారు కూడా రసవత్తరంగా ఉపన్యసించగలరని ప్రతీతి ఉంది. మూగవారిచే కూడా పలికించేది కనుకనే ఆ తల్లికి మూకాంబిక అనే పేరు సార్థకనామమైంది. దివ్య స్వరూపిణి ఓ దేవి, తమ పాద పద్మాల నుండి వెలువడే కాంతి కిరణాల చేత సూర్యచంద్రులు మూడు వందల అరవై ఐదు రోజులు దేదీప్యమానంగా వెలిగిపోతున్నారు. మహాదేవి, నీవు స్వయం ప్రకాశమైన చిచ్చక్తి స్వరూపిణివి అని స్తుతించారు. జగన్మాత దేవి, నీ పూజా విధానాలను ఎరిగిన భక్తులు అంతఃకరణాన నీ దివ్యమంగళ స్వరూపాన్ని నిలుపుకొని ఆవాహనం, ఆసనం, పాద్యం, అర్ఘ్యం మొదలైన వివిధాలైన ఉపచారాలను చేస్తారు. మలిన వాసనలు నిన్ను చేరకుండుటకై తెరలు కట్టి శాస్త్రవిధిగా నిన్ను పరమభక్తితో ఆరాధిస్తారు. అంబ, అరవై నాలుగు ఉపచారాలలో ఒక్కొక్క ఉపచారాన్ని విశుద్ధ ఆగ్నేయ స్థానమందు, ధ్రువమండల సహస్రారమందు, సహస్రపత్ర కమలమందు నీ అనుగ్రహానికై నీ భక్తులు ఆరాధిస్తున్నారు. ప్రతి ఉపచారమందు నీ స్వరూపాన్ని భూమధ్యంలో నిలుపుకుని సహస్రారమందు ధ్యానించి నిన్ను సంతుష్టిపరుస్తారు. నీ అనుగ్రహం పొంది ధన్యాత్ములవుతున్నారు. ఓ దేవి, నీ నిజతత్వం తెలియని వారు నీ ప్రతిమలను బాహ్య దృష్టితో పూజిస్తున్నారు. వీరందరూ సామాన్య భక్తులు. కొందరు నీ బాహ్య ప్రతిమలకు పూజలు చేస్తూ అంతరంగంలో కూడా ధ్యానిస్తున్నారు. వీరు మధ్యతరగతి భక్తులు. మరికొందరు బాహ్య స్మృతియే లేనివారై ప్రతిమలకు పూజలు చేస్తూ నిన్ను మానసికంగానే ధ్యానిస్తున్నారు. వారందరూ ఉత్తమ భక్తులు. ఓ తల్లి, ద్వైత భావాన్ని వదిలి ఆత్మానుభవాన్ని సంతరించుకొని నిర్వికల్ప సమాధిని పొంది జీవబ్రహ్మైక తత్వంతో వెలయిచున్నారు. వీరు మహోత్తములు. నిజానికి వీరే పరబ్రహ్మం యొక్క యథార్థ స్వరూపాన్ని తెలిసి ఉపాసిస్తున్నారు. తల్లి దేవి, అట్టివారే నీవై ఉన్నావు, వారే నీవుగా ఉన్నారు. ఈ అభేద జ్ఞానమే అఖండం, పరిపూర్ణం.
ఓ మహాదేవి, నీ ఆధార శక్త్యాది ముప్పై ఎనిమిది కళలలో ఒకటి బోధిని, రెండు దారిణి, మూడు క్షమ, నాలుగు అమృత, ఐదు మానద అనే ఐదు నివృత్తి మార్గానికి చెందినవి. పండితులు, దేవతలు ఈ ఐదు కళలను ఉపాసించి ధ్యానించి చిత్స్వరూపిణివైన నీ దేవీ స్వరూపమే పరబ్రహ్మ స్వరూపమని, ఆ పరబ్రహ్మమే తాము అనే పరిపూర్ణ జ్ఞానంతో ఉంటారు. సర్వదృశ్యరహితులవుతారు. తక్కిన కళను ఉపాసించే వారు సర్వ విషయ సుఖాలను పొందుతూ ఉంటారు. ఓ జగదుత్పత్తి లయకారిణి, ప్రళయ కాలాగ్నివి నీవే, ప్రళయానంతరం అమృతాన్ని ప్రవహింపజేసేదానివి నీవే. అమృతంతోనే సర్వాన్ని సృష్టిస్తున్నావు, పాలిస్తున్నావు, తిరిగి లయింపజేస్తున్నావు. ఓ పరమేశ్వరి, నీ నుండి జనించిన సత్వ రజస్ తమో గుణాత్మకమైన మాయాశక్తి చేత త్రిమూర్తులు ఆయా కార్యాలు చేస్తున్నారు. నీ మాయాశక్తితో బ్రహ్మ సృష్టిస్తున్నాడు, విష్ణువు పరిపాలిస్తున్నాడు, మహాదేవుడు లయింపజేస్తున్నాడు. నీ మహిమలు ఊహించ శక్యం కానివి, అనంతం. మహాదేవి, నీ ప్రతిభి నీ ప్రత్యభిజ్ఞాన స్వరూపాన్ని ఉపాసించేవారు అద్వైత తత్వసారాన్ని తెలిసిన వారవుతున్నారు. వారే ధన్యాత్ములు, కృతార్థులు. అంటే చిత్స్వరూపిణి అయిన దేవియే పరబ్రహ్మమని, ఆ పరబ్రహ్మమే తామని భేదం లేని దృష్టితో ఉపాసిస్తున్నారు. ప్రత్యభిజ్ఞానం అంటే స్మృతి జ్ఞానం. స్మృతి అంటే తాను ఇదివరకు అనుభవించిన విషయాలను మరలా స్మరించటం. తాను కేవలం నిర్వికార సచ్చిదానంద అంటే సత్ చిత్ ఆనందం పరబ్రహ్మ స్వరూపియే అయినా భ్రాంతి చేత ఆ విషయాన్ని మర్చిపోతాడు. భ్రాంతి అనేది ఎలాగైనా ఏర్పడవచ్చు. సద్గురువు వేదాంత శ్రవణం వలన తన శిష్యుని భ్రాంతిని నిశ్శేషంగా తొలగిస్తాడు. అప్పుడు తన నిజస్వరూపాన్ని తెలుసుకోగలుగుతున్నాడు. తర్వాత తానే పరబ్రహ్మం అనే నిశ్చిత జ్ఞానం ఉదయిస్తుంది. దీనినే ప్రత్యభిజ్ఞానం అని అంటారు. ఈ జ్ఞానం వేదాంత శ్రవణం వలన, గురుకృప చేత, దైవానుగ్రహం చేత తన పూర్వస్మృతి కలిగి తానే పరబ్రహ్మమని తెలుసుకుంటున్నాడు. అంబా, భక్తుడు నీ చిత్స్వరూపం బాగా తెలిసి సర్వదృశ్యరహితమైన నిర్వికల్ప సమాధిని పొంది నీ యథార్థ స్వరూపం తానే అనే అభేద జ్ఞానాన్ని పొందుతున్నాడు. నీ స్వరూపాన్ని తెలియనంత వరకు తాను వేరు అనే ద్వైత బుద్ధి కలిగి ఉన్నాడు. అట్టి అభేద బుద్ధి తొలగి ముక్తుడవుతున్నాడు. దేవి, ఇహలోక సుఖాలు కోరే నీ భక్తులు నిన్ను బంగారు వర్ణంతో ప్రకాశించే చతుర్దళాకార మూలాధార చక్రాన్ని ధ్యానించి ఉపాసిస్తారు. అట్టివారు కోరుకున్న ఇహలోక సుఖాలన్నింటినీ ప్రసాదిస్తున్నావు. అలా కాక నీ మంగళ స్వరూపాన్ని కాంచుతూ దేవీలోక నివాసం కోరేవారు పగడపు వర్ణంతో ప్రకాశించే షడ్దళాకార స్వాధిష్టాన చక్రంలో నిన్ను ధ్యానిస్తారు. అంతేగాక ధూమ్రవర్ణంతో ప్రకాశించే దశదళాకార మణిపూర చక్రంలో నిన్ను ఉపాసిస్తారు. నీ దివ్యమంగళ రూపాన్ని కోరే నీ భక్తులు నీ దివ్య నగరానికి వెలుపల నివసిస్తూ ఉంటారు. దర్శనానంతరం దేవీలోక నివాసం సిద్ధిస్తుంది. ఓ ద్వయ ఓ దయాస్వరూపిణి, పింగళవర్ణంతో ప్రకాశించే పన్నెండు దళాల పద్మాన్ని అనాహత చక్రంలో అంటే హృదయ పద్మంలో నిన్నుపాసించే భక్తులు నీ మహానగరంలో నివసిస్తారు. చంద్రధవళవర్ణంతో షోడశదళ పద్మాన విశుద్ధ చక్రంలో నిన్ను ఉపాసించే అనన్య భక్తులు నీకు దగ్గరగా మెలుగుతారు. కర్పూర వర్ణంతో ప్రకాశించే రెండు దళాల పద్మంలో ఆగ్నేయ చక్రంలో నీ జ్యోతిర్మయ మంగళరూపాన్ని ధ్యానించే పరమభక్తులు నీతో సమానమవుతున్నారు. ఓ దేవి, విశుద్ధ వర్ణంతో ధ్రువమండలాఖ్యతో ఒప్పుతూ వెయ్యి దళాల పద్మాకారాన ఉండే సహస్రార చక్రంలో నీ స్వరూపాన్ని ధ్యానిస్తూ నీలో ఐక్యమయ్యే బ్రహ్మజ్ఞానులు మోహం నశించిన వారై నీ సాయుధ్యాన్ని పొందుతున్నారు, బ్రహ్మస్వరూపులై నిత్యముక్తులవుతున్నారు. ఈ విధంగా దేవీ ధ్యాన క్రమాన్ని, వాటి ఫలితాలను తెలిపారు. దేవీ ఉపాసకులు సాలోక్య, సామీప్య, సారూప్య, సాయుధ్యాలు అనే నాలుగు స్థానాలను పొందగోరుతున్నారు అని తెలుపుతున్నారు. శ్రీదేవి ఉపాసనా విధానంలోని నాలుగు అనుభవాలను తెలుపుతున్నారు. ఒకటి, శ్రీచక్రమందు బోధించిన శ్రీదేవి తత్వాన్ని షడాధారాలందు ఐక్యం చేసి జ్యోతిర్మయి జ్యోతిర్మయ దేవీ స్వరూపాన్ని ధ్యానించాలి. మంత్రంలో శ్రీచక్ర స్వరూపాన్ని బాగా తెలుసుకుంటూ ఉపాసన చేయాలి. చక్రానికి దేవికి ఏకత్వాన్ని భావిస్తూ ఉపాసన చేయాలి. నాలుగు, మంత్రానికి మంత్రార్థమైన దేవికి ఏకత్వాన్ని కల్పించి ధ్యానించాలి. అంటే దేవీ స్వరూపాన్ని బాగా తెలుసుకుని అభేద భావంతో దేవిని ధ్యానిస్తూ పరబ్రహ్మాన్ని పొందుతున్నాడు. సాధకుడు ఈ నాలుగు అనుభవాలను శ్రీ గురుముఖంగా శాస్త్రరీతిగా తెలుసుకుని ఉపాసించాలి. ఆ విధంగా ఉపాసన చేసిన సాధకుడు దేవీ కృపకు పాత్రుడవుతాడు. శ్రీ శంకరులు పరమభక్తితో మంత్రాలతోనూ సూక్తులతోనూ శ్రీ మూకాంబికాదేవిని స్తుతించి పూజించి కొన్ని రోజులు ఆ క్షేత్రంలోనే నివసించారు. శ్రీ శంకరులు శిష్యగణము కేవల భిక్షాటను నుంచే దొరికింది భుజిస్తూ జీవించారు. పరిసర ప్రాంతాల నుండి సాధకులు అనేక మంది వస్తూ ఉండడం చేత అత్యంత శాంతచిత్తులై వారందరికీ సూక్తి సుధలను బోధించసాగారు. శ్రీ శంకరులు మూకాంబికా క్షేత్రం నుండి బలి అనే అగ్రహారానికి వెళ్ళారు. ఆ అగ్రహారమందలి జనులందరూ నిత్యాగ్నిహోత్రులు. శాస్త్రంచే నిషిద్ధాలైన కర్మలను చేయక సద్ధర్మాలనే ఎల్లప్పుడూ ఆచరిస్తున్న శ్రోత్రియులైన బ్రాహ్మణులచే ఆ అగ్రహారం అమిత తేజోవంతమై విరాజిల్లింది. శ్రీ శంకరులు శిష్యులతో కలిసి కొంతకాలం ఆ గ్రామంలో నివసించారు. ఆ మహాపవిత్రాగ్రహారంలో అపమృత్యువు గ్రామంలోకి ప్రవేశింపజాలక బయటనే సంచరిస్తోంది. ఆ అగ్రహారికులందరూ కూడా మృత్యుభయం లేక దీర్ఘాయుష్మంతులై ఉన్నారు. నిత్యం అగ్నిహోత్ర కార్యం చేత అగ్నిహోత్రుని తృప్తిపరుస్తూ, వేదం పఠిస్తూ, వేద సమ్మతమైన కార్యాలను చేస్తూ, కడు సామర్థ్యంతో కర్మలను ఆచరిస్తూ, నిషిద్ధ కార్యాలు చేయకుండా ఉండే బ్రాహ్మణులు రెండు వేల మంది ఆ అగ్రహారంలో నివసిస్తున్నారు. ఆ అగ్రహారానికి మధ్య ఒక మహేశ్వరుని ఆలయం ఉంది. ఆ ఆలయం హారమందలి మధ్య మణిలా ప్రకాశిస్తోంది. ఆకాశంలో ఎన్ని నక్షత్రాలున్నా అవి వెలుగునివ్వలేవు. వాటి మధ్య ఒక్క చంద్రుడు ఉండడం వలన చీకట్లను పారద్రోలి వెన్నెల కురిపిస్తున్నాడు. అట్లాగే ఆ అగ్రహారంలో ఎందరు సద్బ్రాహ్మణులున్నా మహేశ్వరుని ప్రార్థించడం చేతనే అజ్ఞాన అంధకారం తొలగుతోంది. ఆ విధంగా మహేశ్వరాలయం ఆ గ్రామానికి శోభను చేకూరుస్తుంది. ఆ అగ్రహారంలో సర్వశాస్త్రాలను చదివినవాడు, అత్యంత ప్రతిభా సంపన్నుడు, శ్రీ కుమారిల భట్టు శిష్యుడు అయిన ప్రభాకరుడు అనే బ్రాహ్మణుడు ఉన్నాడు. అతనికి ప్రవృత్తి శాస్త్రమైన కర్మకాండ యందు అత్యంత ఆసక్తి ఉంది. పూర్వమీమాంసా శాస్త్రానుసారం అనునిత్యం కర్మనిష్టలను ఆచరిస్తూ శిష్యులకు బోధిస్తూ ప్రసిద్ధుడైనాడు. అనేక యజ్ఞయాగాదులను నిర్వహిస్తూ దేవతలను తృప్తిపరిచేవాడు. ఈ విధంగా శుద్ధ వైదిక జీవితాన్ని గడపసాగాడు. ఆ బ్రాహ్మణోత్తముడు సర్వ విద్యా పరిపూర్ణుడే కాక అఖండమైన సిరి సంపదలతో సమృద్ధిని పొంది ఉన్నాడు. సమృద్ధిగా పాలనిచ్చే గోవులు అనేకం అతని గోశాలలో ఉన్నాయి. అతని పంట భూములన్నీ పరిపూర్ణమైన పంటలు పండేవి. ఇహ కనక వస్తు వాహనాలకు కొదవలేదు. అతని శ్రేయస్సును కోరే అనేక మంది స్నేహితులు, బంధువులు ఉన్నారు. అయినా ఆ ప్రభాకర పండితుడికి సంతోషం, సుఖశాంతులు కరువైనాయి. కారణం ఏమిటంటే చేష్టలుడిగి ఉన్మత్తునిలా ఉండే ఒక పుత్రుడున్నాడు. ఆ బాలుడు వేదాధ్యయనం లేక సత్కర్మలు చేయ అసమర్థుడై ఉన్నాడు. ఆ ప్రభాకర పండితుని పుత్రుడు ఎంత పిలిచినా పలకడు. ఆ ప్రభాకర పండితుని పుత్రుడు ఎంత పిలిచినా పలకడు. ఏ శబ్దాలను వినలేడు. మతిలేని వానిలా ఎల్లప్పుడూ పరధ్యానంలోనే ఉండేవాడు. కానీ ఆ బాలుని ముఖం బ్రహ్మవర్చస్సుతో ప్రకాశించేది. సూర్యునిలా వెలిగిపోయే ఆ బాలుని తేజస్సును, భూదేవి అంతటి సహనశీలాన్ని చూసిన వారందరూ ఆశ్చర్యపోవడం కద్దు. ఆ బాలుని చూసి ప్రభాకర పండితుడు, ఈతడు గ్రహదోషం వలన ఇలా ఉన్నాడా, లేక స్వభావసిద్ధంగానే మందుడై జన్మించాడా, లేక పూర్వజన్మ వాసనల చేత ఈ విధంగా ఉన్మత్తుడైనాడా అని పరిపరి విధాలుగా చింతించేవాడు. తనను సందర్శించే పండితులకు, తాను సందర్శించిన బహుశాస్త్రజ్ఞులకు బాలుని విషయమై విన్నవించుకుంటుండేవాడు. ఆ విధంగా పుత్రుని గూర్చి చింతాక్రాంతుడై ఉన్న ప్రభాకర పండితునికి అగ్రహారానికి సర్వలోక పూజ్యుడైన ఒక పరివ్రాజక మహాత్ముడు విచ్చేశాడు అని తెలిసింది. వెంటనే ఆ మహాత్ముని దర్శన భాగ్యం చేత తన కర్మ నివృత్తి కాగలదు అని తలచి పుత్రుని వెంటబెట్టుకుని ఆ మహనీయుని దర్శింప వెళ్ళాడు. రాజు, దైవం, పండితుల, పరివ్రాజకుల వద్దకు వట్టి చేతులతో పోరాదు అనే శాస్త్రవాక్యం ప్రకారం సముచితమైన కానుకలతో శ్రీ శంకరులను దర్శించాడు. వినమ్రుడై కడుభక్తితో శ్రీ శంకరులకు తాను తెచ్చిన కానుకలు సమర్పించి వారి పాదపద్మాలకు సాష్టాంగ నమస్కారం చేశాడు. ఈ విధంగా సాష్టాంగ నమస్కారం చేసిన ప్రభాకర పండితుడు జడునిలా ఉన్న తన పుత్రుని చేత కూడా సాష్టాంగ నమస్కారం చేయించాడు. ఆ బాలుడు శ్రీ శంకరులకు సాగిలబడి మ్రొక్కి తిరిగి లేవక జడునిలా అలాగే పడి ఉండిపోయాడు. ప్రభాకర పండితుడు పూర్వమీమాంస ప్రవర్తకుడు, శ్రీ కుమారుల భట్టుల ప్రియ శిష్యుడు, వైదిక కర్మకాండం నందే అమిత ఆసక్తి కలిగినవాడు. అట్టి పండితోత్తముడికి పుట్టినప్పటి నుండి మాయా ప్రభావానికి అతీతుడై సర్వదృశ్య ప్రపంచం పట్ల ఆసక్తి లేనివాడై కేవలం పరబ్రహ్మయందే విహరించే పుత్రుడు కలిగాడు. ఆ విషయం తెలుసుకోలేని ప్రభాకర పండితుడు తన పుత్రునికై అమితంగా దుఃఖిస్తున్నాడు. తర్వాత ఏమైందో మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.